ప్రాణి మరణించక తప్పదు. మరణించిన తర్వాత జన్మించక తప్పదు. ఇది ప్రకృతి ధర్మం. ఈ ధర్మానికి ప్రధాన రక్షకులు ముగ్గురు. వారే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వీరి ముగ్గురు సర్వ స్వాతంత్రులు అయినప్పటికీ ఒకరి విధి నిర్వహణలో మరొకరు తలదూర్చరు. బ్రహ్మ సృష్టి ధర్మానికి రక్షకుడు. ప్రాణకోటిని సృష్టించడమే ఈయన ధర్మం. విష్ణువు సృష్టిని పోషించి రక్షించడమే ఆయన ధర్మం. ఈ ధర్మరక్షణ కాస్త కష్టంతో కూడుకున్న వ్యవహారం. ఒక కుటుంబాన్ని పోషించి రక్షించడానికి యజమాని అబద్ధాలు ఆడాల్సి వస్తుంది, మోసాలు చేయాల్సి వస్తుంది. కేవలం ఒక్క కుటుంబ రక్షణే ఇంత కష్టతరమైనప్పుడు మరి ఈ మాయా జగత్తును పోషించి రక్షించడం అంటే మాటలా? ఈ ధర్మ రక్షణ కోసమే శ్రీ మహావిష్ణువు ఎన్నో అవతారాలు ఎత్తాడు, ఎన్నో మాయలు పన్నాడు, మరెన్నో మోసాలు చేశాడు. ఎలా రక్షించాడు అన్నది అప్రస్తుతం. ఇక్కడ రక్షణే ప్రధాన అంశం. మహేశ్వరుడు లయకారకత్వం ఈయన ధర్మం. లయం అంటే నాశనం అని ఓ తప్పుడు అర్థాన్ని చెప్పేస్తారు. ఇంగ్లీష్ భాషలో డిస్ట్రాయర్ అనే పదాన్ని వాడతారు. అది తప్పు. అబ్జార్బర్ అనే పదాన్ని వాడాలి. శివుడు నాశనకారుడా? ఎంత తప్పు భావన అది. లయం అంటే లీనం చేసుకోవడం లేదా తనలో కలుపుకోవడం. ఈ సృష్టి చైతన్యాన్ని లయం చేసుకోవడం అంటే మాటలా? దానికి ఎంతో తపశ్శక్తి కావాలి. అందుకే శివుడు ఎప్పుడూ తపస్సమాధి స్థితిలో ఉంటాడు. సృష్టికి రక్షణకు నాశనం ఉంది, లయంకు నాశనం లేదు. అది శాశ్వతం. భౌతికంగా కనిపించేది ప్రతిదీ నాశనం అయ్యేవే, అభౌతికమైనవే శాశ్వతంగా ఉండేవి. ఏది అభౌతికమైనది అంటే ఆత్మే అభౌతికమైనది. దీనికి చావు పుట్టుకలు ఉండవు. ఈ ఆత్మ దేహధారణ చేస్తే జీవాత్మ అవుతుంది. జీవాత్మ దేహత్యాగం చేస్తే ఆత్మగా మిగిలిపోతుంది. పంచభౌతికమైన శరీరం మరణించిన తర్వాత భూతత్వం భూమిలోను, అగ్నితత్వం అగ్నిలోను, జలతత్వం జలంలోను, వాయుతత్వం వాయువులోను, శబ్దతత్వం ఆకాశంలోనూ లయమవుతాయి. ఇక మిగిలినవన్నీ ఆత్మను శివుడు లయం చేసుకుంటాడు. ఎలా? ఉదాహరణకు ఒక దీపాన్ని ఊదిస్తే ఏమవుతుంది? ఆరిపోతుంది. ఆరి ఎక్కడికి పోతుంది? తన ఉత్పత్తి స్థానమైన దీపంలోకే వెళ్ళి లయమైపోతుంది. తిరిగి దీపాన్ని వెలిగించాలంటే దీపం నుంచే దీపాన్ని వెలిగించాలి. అలాగే ఒక మనిషి మరణిస్తే చనిపోయాడు అంటాం. చని అంటే వెళ్ళుట అని అర్థం. ఎక్కడికి వెళ్ళాడు అంటే తను వచ్చిన చోటికే వెళ్ళాడు. తిరిగి రావాలంటే అక్కడి నుంచే రావాలి. అంటే లయం నుంచే సృష్టి ప్రారంభం అవుతుందన్నమాట. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, దేహం నుంచి విడివడిన ఆత్మ తన ఉత్పత్తి స్థానమైన శివునిలో లయమవుతుంది. కనుకనే ఆయనను లయకారుడు అన్నారు. వ్యామోహం లేనివాడే విరాగి. మమకారం ఉన్న చోట స్వార్థం ఉంటుంది. స్వార్థం ఉన్న చోట లయానికి తావు లేదు.
కష్టసుఖాలయందు సమదృష్టి కలవాడే విరాగి. అట్టి విరాగే సర్వాన్ని సమానంగా తనలో లీనం చేసుకోగలుగుతాడు. శివునకు తన దేహం మీదే మమకారం లేదు. చితాభస్మాన్ని పూసుకుంటాడు, దిగంబరంగా తిరుగుతాడు, భిక్షాటన చేస్తాడు, పుర్రెలు భుజిస్తాడు, రుద్రాక్షలు, పాములు ధరిస్తాడు, శ్మశానంలో నివసిస్తాడు. ఇంతటి విరాగి కనుకనే ఆయన లయకారుడయ్యాడు, సృష్టి స్థితులకు ఆద్యుడయ్యాడు, సర్వ జగత్తుకు ఆరాధ్య దైవమయ్యాడు. వైరాగ్యానికి చిహ్నంగా విభూతిని ధరిస్తాడు. ఎందుకని? ఏదైనా ఒక వస్తువు అగ్నికి ఆహుతి అయినప్పుడు అది బూడిదగా మారుతుంది. ఆ బూడిదను మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు కాల్చినా అది తన స్థితి స్థాపకతను కోల్పోదు. ఎప్పుడైతే ఆ బూడిద ఎన్నటికీ మారని స్థితిని, నిశ్చల స్థితి పొందిందో అది విభూది ప్రసాదంగా విలువబడుతుంది. వైరాగ్యం అంటే ఉన్న వాటికి వదులుకోవడం కాదు. ఎన్ని సంపదలు, ఆకర్షణలు ఉన్నా వాటన్నిటినీ అధిగమించి ఉండడమే వైరాగ్యం. ఆ విభూతిలా నిశ్చల స్థితిని పొందడమే వైరాగ్యం. అందుకే వైరాగ్యానికి గుర్తుగా విభూతిని ధరిస్తారు.